విశాఖపట్నంలో ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి బెహంజీ మాయావతి గారి 69వ జన్మదినాన్ని పురస్కరించుకుంటున్నాము. ఇక్కడ విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గం పెదపెంకి శివప్రసాదరావు గారికి, అలాగే మా మాస్టర్ గారు ప్రొఫెసర్ ఏలూరు ఎంపీగా పోటీ చేసినటువంటి ఎన్ఏడి పాల్ గారికి నేను thanks చెప్తున్నాను. అలాగే ఈ దళిత ధ్వని అనే టీవీ ఛానల్ని వీక్షిస్తున్న అందరికీ మేము మీకు ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఆడపిల్లకి కూడా ఈరోజు రక్షణ లేదు, ప్రతి ఆడపిల్లకి రక్షణ లేదు. ఈ వస్తున్నటువంటి టీడీపీ కానీ లేకపోతే రూలింగ్ పార్టీ రాబోయేటటువంటి ఏ పార్టీ అయినా సరే ఆడపిల్లల రక్షణ విషయంలో చాలా కరువై ఉంది. ఈ దళిత ధ్వని ఎక్కడెక్కడైతే ప్రసారం జరుగుతుందో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, అమ్మా మీకు మేము ఉన్నాం. మీరు బహుజన స్టూడెంట్ ఫెడరేషన్కి ఒక్కసారి ఫోన్ చేస్తే మా టీం మీ దగ్గరకు వస్తుంది. అలాగే ఈ రోజుని మరి బెహంజీ అబాయిగా నేను గుర్తిస్తున్నాను. అలాగే మా ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రతి కాలేజీలో కూడా ప్రతి ఆడపిల్ల, మా పరిధిలో ఉన్నటువంటి ప్రతి government, private or any educational institute ఎక్కడున్నా సరే ప్రతి ఆడపిల్లలకు కూడా మేము ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా మన పార్టీలో మీరున్నటువంటి ఆడపిల్లలకి అందరికీ మన నెంబర్ ఇవ్వండి. బహుజన స్టూడెంట్ ఫెడరేషను వాళ్ళకి ఎల్లప్పుడూ పరిరక్షణగా ఉంటుందని మాయావతి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ విషయం చెప్పడం జరిగింది. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
వర్ధిల్లాలి బెహంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బెహంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి బెహంజీ మాయావతి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి శివలెంక ప్రసాద్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి శివలెంక శివప్రసాద్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.